క్రీస్తు పేరిట అందరికీ శుభాలు. చిన్న విశ్వాసము పెద్ద కార్యాలు. విశ్వాసం యొక్క శక్తి అంటే మత్తయి సువార్త పదిహేడు అధ్యాయము ఇరవై వచనంలో ఒక మాట రాయబడింది. ఒకసారి పరిశీలన చేద్దాము. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై వచనము, మీకు ఆవగింజంత విశ్వాసము ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును, మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. యేసుప్రభులు వారు శిష్యులకి బోధిస్తూ మనందరికీ చెప్తున్నటువంటి మాట ఏమిటి అంటే, మీకు ఆవగింజంత విశ్వాసం ఉన్న ఎడల ఈ కొండ ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది అక్కడికి పోతుంది, మీకు అసాధ్యమైనది ఏది ఉండదని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అంటే చిన్న విశ్వాసము పెద్ద కార్యాలు. చూడండి, ఆవగింజ చిన్నదే కానీ అది భూమిలో పడి పెద్ద వృక్షంగా మారుతుంది. ఆ వృక్షం యొక్క కొమ్మల మీద ఆకాశ పక్షులు వచ్చి నిలవుంటాయి, తల దాచుకుంటాయి. అదేవిధంగా చిన్న గింజైనా అది ఎంత గుండ్రంగా ఉంటుందో, ఎంత సంపూర్ణంగా ఉంటుందో, అదేవిధంగా నీ యొక్క చిన్న విశ్వాసము కూడా ఎటువంటి కల్మషము లేకుండా, ఎటువంటి అనుమానము లేకుండా, ఎటువంటి అవిధేయత లేకుండా దేవుని యొక్క నామమున, దేవుని యొక్క దృష్టిలో ప్రగాఢమైనటువంటి దానిగా దృఢమైనటువంటి నమ్మకం కలిగి ఆ విశ్వాసాన్ని నువ్వు ముందుకు కొనసాగించడమే యేసుప్రభుల వారి యొక్క ఉద్దేశం. అంటే చిన్నదైనా కానీ ఎంత గుండ్రంగా, ఎంత పరిపూర్ణంగా ఉందో అట్లాంటి పరిపూర్ణమైనటువంటి విశ్వాసము నువ్వు కలిగి ఉండాలనేదే యేసుప్రభు యొక్క ముఖ్య ఉద్దేశము. ఆ చిన్న విశ్వాసము ఎలాగైతే ఆవగింజ భూమిలో పడి పెద్ద వృక్షంగా మారుతుందో, అదే విశ్వాసము నువ్వు అనుదినము అనుదినము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ దేవునిలో నువ్వు నాటబడితే పెద్ద వృక్షంగా ఆ విశ్వాసం మారుతుంది. ఆ వృక్షము అనేటువంటి విశ్వాసంలో అనేక మంది వచ్చి నీ విశ్వాసము ద్వారా వాళ్ళ జీవితాలను కూడా మార్చుకుంటారు. ఆకాశ పక్షులు వచ్చి ఎలాగైతే ఆ అవగింజ యొక్క చెట్టు కొమ్మల మీద తలదాచుకుంటున్నాయో, నీ విశ్వాసం అనేటువంటి నీడలో అనేక మంది తలదాచుకుని వాళ్ళ జీవితాలని బాగు చేసుకునేటువంటి విధంగా వాళ్ళు ఉంటారు. అంటే నా విశ్వాసము చిన్నదే కదా, నేను ఏమి చేయలేను కదా అని నువ్వు ఆలోచించుకోవడం కన్నా, నీ యొక్క విశ్వాసము దేవుని యొక్క దృష్టిలో ఎలా ఉంది, దేవునితో సరిపోయే విధంగా నా విశ్వాసము పరిపూర్ణంగా ఉందా లేదా, ఎంతో శక్తిమంతుడు నా దేవుడు, నా దేవుణ్ణి ఆరాధించడానికి ఈ విశ్వాసము సరిపోతుందా అని నువ్వు ఆలోచించకుండా, నా పరిపూర్ణ విశ్వాసమే నన్ను రక్షిస్తుందని ఒక ప్రగాఢమైన నమ్మకము నువ్వు కలిగి ఉండడమే యేసుప్రభుల వారు నీకు బోధించాలనుకున్నటువంటి విషయం.
మన కుటుంబంలో ఎన్నో సమస్యలు ఉంటాయి, మన జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, మనం ఎన్నో బాధలతో ఉంటాం. ఈ బాధలన్నింటినీ కూడా నువ్వు అధిగమించి నిలబడాలి అంటే నీ యొక్క చిన్న విశ్వాసము కూడా పరిపూర్ణంగా ఉండాలి. అల్ప విశ్వాసంతో కాకుండా, అల్పులుగా కాకుండా, దృఢమైనటువంటి ఒక బండ మీద కట్టినటువంటి ఇల్లుగా నీ యొక్క విశ్వాసం ఉండాలని. ఇదిగో ఈ కొండ ఇక్కడి నుంచి పొమ్మనగానే అక్కడికి పోతుంది అంటే నీకున్నటువంటి ఇబ్బందులు, కష్టాలు దేవుని సన్నిధికి నిన్ను దూరం చేస్తూ ఉంటే అవి పోవాలి అంటే పరిపూర్ణమైనటువంటి విశ్వాసం నీలో ఉండాలి. అందుకనే చిన్న విశ్వాసము పెద్ద కార్యాలు అని చెప్పినటువంటి మాటను మీరు అర్థం చేసుకోవాలి. ఈ ఆవగింజను మీరు పోలి నడుచుకుంటూ మీ విశ్వాసాన్ని కూడా అంతకంతకు అంతకంతకు దేవుళ్ళు అభివృద్ధి చేసుకుంటూ అనేక మందికి మార్గదర్శకంగా మీరు ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. అందరికీ వందనాలు.